నంద్యాల జిల్లా డోన్ శ్రీరామ్ నగర్ కాలనీలో బీసీ హాస్టల్లో విషాదం చోటు చేసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి శ్యామ్ సుందర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. బాత్రూంలో ఇనుప కొక్కికి వేలాడుతూ కనిపించిన మృతదేహం స్థానికులను, తల్లిదండ్రులను షాక్కు గురిచేసింది. నెల రోజుల క్రితమే హాస్టల్లో చేరిన శ్యామ్ సుందర్ మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘటనపై అధికారులు విచారణ ప్రారంభించారు. ఆర్డీఓ నరసింహులు, సిఐ ఇంతియాజ్ బాషా హాస్టల్ను సందర్శించి వివరాలు సేకరించారు.
బాగా చెప్పిపోయారు సార్ హాస్టల్.
ఏ గ్రూప్ తీసుకున్నాడమ్మా? సార్ శుక్రవారం నా కొడుకు ఊరికి వచ్చి బేసవారం ఊరికి వచ్చారు సార్. శుక్రవారం నా పొద్దు ఆడే శుక్రవారం శనివారం ఆడే ఉండి ఆదివారం ఇక్కడ స్కూల్కి పోతానన్న అంటే సరే పోనన్నా, శుక్రవారం ఆదివారం పోతే సోమవారం స్కూల్కి అప్పుకుంటావు కదా అని పంపించిన సార్. తొమ్మిది గంటలకు బస్సు ఎక్కి ఇటుకు వచ్చినాడు. ఇటుకు వచ్చిన తర్వాత పదకొండు గంటలకు ఫోన్ చేసి నా ఇక్కడ ఎవరైతే సెక్యూరిటీ ఎవరు లేరని పిల్లలు ఒకటి ఉన్నారు అన్నాడు. సరే లేనన్నా ఇంక మళ్ళీ రేపు ఏడు గంటలప్పుడు ఫోన్ చేశాడు. ఏడు గంటలప్పుడు ఫోన్ చేసింటే ఏనన్నా అంటే అన్నం తినాలో వద్దా అని అంటే గ్రహణం ఉంది కానీ పొద్దుగాల తిని పనుకో అన్నాడు సార్. తర్వాత ఏం జరిగింది తెలియదు, అనుమానం అయితే ఉంది. నా కొడుకు అయితే అట్లా చేసుకునే పని అయితే చేసుకునేవాడు కాదు. వాడంటే కూడా పట్టించుకోవద్దు, కెమెరాలు లేవు ఏం లేవు, వాడంటే కూడా వారానికి ఒకసారి లేడీస్ హాస్టల్ కూడా ఎక్కువ ఉంటుంది అని కూడా చెప్పినాడు. పెట్టిన వాళ్ళు కొడుతున్నారు నాన్న అంటే కూడా ఎవరు జోలు పోతులేనన్నా, నువ్వు మరసంగా ఉండి ఎవరు ఎవరితో అవసరం లేదు, నువ్వు మళ్ళీ నువ్వు చదువుకో అంతే అని చెప్పినా సార్. ఇంకా మా పిల్లలకి అయితే ఏమి ఇదే లేవు. ఆంతలకి ఎవరెవరు పెట్టి వాళ్ళు కొట్టినారు, బుక్కులు చింపుతున్నారు నాన్న, బుక్కులు ఎత్తుకుపోయినారంటే ఎత్తుకుపోతే మళ్ళీ సార్ వాళ్ళని అడిగి ఇప్పించుకొని సార్ వాళ్ళు ఇస్తారు కదా అని కూడా చెప్పినాను. ఆడింటి వాడేంటంటే ఏమో మాకు తెలియదు మా తెలియదు అంటే ఆమె ఎనిమిది గంటలప్పుడు వచ్చిందంట. పద్దెనిమిది జరిగినా కూడా ఎనిమిది గంటలప్పుడు వచ్చినాడు సార్. ఆమె చాలా నిర్లక్ష్యం, ఆమె అయితే ఏం పట్టించుకోదని అంటుంటాడు ఎప్పుడన్నా. మేము వచ్చిన తర్వాత వచ్చింది సార్, అప్పుడు వచ్చింది అది లోపల రూమ్లోనే ఉన్నది ఆయమ్మ అంతే. రాత్రి అయితే లేదు ఆయమ్మ, పొద్దున్న ఎనిమిది గంటలప్పుడు వచ్చింది అంతే. ఇటు జరిగిందని స్కూల్లో పిల్లలు ఫోన్ చేసినారు, హాస్టల్లో పిల్లలు ఫోన్ చేసి వచ్చింది అంతే సార్. మాకైతే అనుమానం ఉంది, ఈ కేసు తేలల్లా, మాకు ఏం జరిగింది తేలల్లా.
పట్టణంలో శ్రీరామ్ నగర్లో ఉండేటువంటి బీసీ ఇంటర్మీడియట్ హాస్టల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నటువంటి శ్యామ్ సుందర్ అనే స్టూడెంటు ఈరోజు నైటు సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. సూసైడ్ కాదు, అది ఖచ్చితంగా కూడా అనుమానాస్పదంగా ఉంది, సూసైడ్ కాదని చెప్పేసి పేరెంట్స్ మిగతా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ సూసైడా లేదంటే ఎవరన్నా ఏమన్నా చేశారని చెప్పేసి కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ యొక్క విద్యార్థికి విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఇంకొకటి కూడా ఈరోజు మనం చూస్తూ ఉంటే వంద మంది హాస్టల్లో ఉండేటువంటి పేరెంట్స్ ఏదో మన పిల్లలు బాగా చదువుకుంటారు, ఒక హాస్టల్ ఇచ్చినామంటే ఒక నమ్మకం అని చెప్పేసి కూడా ఆ నమ్మకాన్ని కోల్పోయేటువంటి ఈరోజు అధికారులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వంద మంది హాస్టల్లో ఉన్నప్పటికీ కనీసం ఒక వాచ్మెన్ కూడా నైట్ పూట ఉండకపోవడం చాలా బాధాకరమైన విషయం. అందువలన ఈరోజు మనం చూస్తూ ఉన్నప్పటికీ అనేక అరకొర వసతుల్లో కూడా హాస్టల్ నడుపుతున్నారని చెప్పేసి గతంలో కూడా ఇక్కడ లేడీస్ అమ్మాయిలు ఉన్నప్పటికీ ఆ అరకొర వసతుల్లో ఉండలేకనే విద్యార్థులు హాస్టల్లో ఏరే ఎవరు రా చేరకపోవడంతో హాస్టల్ మార్చడం జరిగింది. కాబట్టి ఈ అధికారుల నిర్లక్ష్యంగా ఎక్కడో పెట్టాంలే ఉన్నారులే మా జీవితం మాకు వస్తుందని చెప్పేస్తే అది కరెక్ట్ అనేది కాదు.
ఈ ఇలాంటి అరకొర వసతులు కాకోకుండా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి వసతులు కల్పించాలి. ఉన్నతాధికారులు ఈ యొక్క విద్యార్థికి న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆ యొక్క తల్లిదండ్రులకి ఎక్స్గ్రేసి ఒక నలభై యాభై లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కేసు గిన డిలే చేస్తే కూడా తక్షణ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.